అంజప్పన్న గారు dandalu.
Dandalu sir.
చెప్పండి, మీరు ఎన్నేండ్లుగా శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆరాధనలో నిమగ్నులయ్యిండారు? మీరు ఎన్నేండ్లుగా పోతూ ఉండారు? మీ అనుభవాలు, మీరు జనాల్ని ఎక్కడి ఇంకా తోడుకోపోతారు, ఇక్కడ ఇంకా వాళ్ళ సౌకర్యాలు ఏమనేది మీ మాటల్లో చెప్తేనే బాగుంటుంది. చెప్పండి.
మేము ఒక పదహైదు సంవత్సరాల నుండి పోతా ఉన్నాం సార్. ఆయన చాలా పెద్ద గురువు, ముందు చూపున్న ఒక ఆధ్యాత్మికవేత్త,
అవును అవును,
కాలజ్ఞాన సంస్కర్త, ఒక జాతి మత భేదాలకు విరుద్ధంగా పోరాటం చేసిన విప్లవమూర్తి.
సంస్కర్త ఆయనే రాసింది, కాలజ్ఞానం రాసింది. లేదు, అవును అవును.
ఆయన మాకు నచ్చింది. ఆయన ప్రచారాన్ని, ఆయన కాలజ్ఞానాన్ని మన డెంకణీకోట తాలూకాలో ప్రచారం చేయాలనే అభిప్రాయంతో మేము సంవత్సరం సంవత్సరము ఆరాధన కార్యక్రమము మరియు భక్తాదులు ఉండారు. ఆ భక్తాదుల్లో తెలియకుండా ఉండేవాళ్ళు అట్లా వాళ్ళని తేడుకొని పోయి తోడుకొని పోయి చూపించుకొని వస్తాము. అదేవిధంగా ఇప్పుడు ఎందరో జనాలు ఆయన గురించి తెలుసుకుంటారు, కానీ పోయేకి తెలిసిండే వాళ్ళకి ఎక్కడుందో ఎక్కడుందో ఆంధ్ర ఎక్కడుందో సమాధి ఎక్కడుందో అనుకుంటారు.
అవును. అని చెప్ప చెప్పండి.
ఒక ఏడాదికి ఒకసారి అక్కడ పోయి చూపించుకొని వస్తూ ఉన్నాము.
చూపించుకొస్తూ ఉన్నారు. మీరు మీ మారం గుడి అంటారు కదా దిన్నూరులో.
ఇది ఇప్పుడు సమ ఇప్పుడు వచ్చి మున్నూట ముప్పై రెండో ఆరాధన, మున్నూట ముప్పై మూడో ఆరాధన వస్తుంది నెక్స్ట్. ఆ ఆరాధన వచ్చి మాకు దేవస్థానం ఏం లేదు, బ్రహ్మంగారిది మారేమ్మ గుడి పెద్దగా ఉంది, గ్రామ దేవత.
ఆహా, గ్రామ దేవత, అవును.
ఆడ ఆయన పెద్ద పటాన్ని పెట్టి పూజ చేసి ఓం వేసి ఆ తర్వాత అన్నదానం చేస్తాము.
అన్నదానం చేస్తారు.
ఇందినాల్లో పొగుల్లా మాత్రం చేస్తుంటాము. ఈసారి నైటు ఒక
రై ఎంత?
నాటకం చేయాలని ఒక ఆశ ఉంది, చేస్తాం.
ఆహా, దీనికి ముందర ఆడ ఏమన్నా అరకట్లు భజనలు అట్లా ఏమైనా పెట్టుకున్నారా?
పెద్ద పెద్ద దేవస్థానం అంతా పెద్ద దేవస్థానము మనం ఆడపెట్టుకున్నాము.
అర అంటే పోయినసారి ఆరాధనలకు ఆరాధనలో కూడా మీరు భజన పెట్టుకోండ్రి, అరకత్ పెట్టిండ్రి, బ్రహ్మంగా అరకత్ పెట్టిండ్రి.
పెట్టింది పెట్టింది బ్రహ్మంగారి దగ్గర కథ పెట్టింది పెట్టింది దానికి ముందర భజన.
తెలుగులోనే పని నడిచా భజన పెట్టిండ్రి. ఎందరు వస్తారు స్వామి మీ ఆరాధనకు?
సరే, ఇప్పుడు మొన్న ఒక నానూరు జన్మ వచ్చింది, మున్నూట యాభై పై నానూరు.
నానూరు జన్మ వచ్చిండ్రి. అంటే మీరు ఆరాధన యా యా డేట్లో పెడతారు అట్లా ఏమైనా టయ్యాలు ఏమైనా ఉందా?
అదే అదంతా మేము నోటీస్ కొడతాము.
మీరు నోటీస్ని కొట్టి ఇస్తారు.
నోటీస్ రాండా కలుసుకోండా
ఇచ్చినప్పుడు వచ్చి మీరు అందరూ తప్పకుండా మా అభిమానులైనా కానీ మా తెలుగు పాఠకులైనా కానీ వాళ్ళు ఇచ్చే నోటీస్ని మీకు మేము అప్పుడప్పుడు ఇన్విటేషన్ పెడతా ఉంటాము.
పాట. అవును,
ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో, యూట్యూబ్లో వస్తూ ఉంటుంది. మీరు తప్పకుండా డెంకణీకోట కండగానపల్లి, కండగానపల్లి అంటే బాలతోటనపల్లి రూటే కదా సార్?
బాగుంది. అవును సార్,
బాలతోటనపల్లి రూట్లో కండగానపల్లి పంచాయతీలో వాళ్ళ ఆరాధన ఆశ్రమం ఉంటుంది. ఆడికి పోయి మనం అందరూ చేరుకోవచ్చు. మనిషికి మనిషి తోడుంటే వాళ్ళు కూడాను మనము ఇప్పుడు తిరుపతికి నడుచుకోపోతాము, పళనికి నడుచుకోపోతాము, మహదేశ్వర స్వామి కొండకు నడుచుకోపోతాము. అట్లా వాళ్ళు మన ఇది వీరబ్రహ్మేంద్ర స్వామిని చూడాలంటే నడుచుకోపోయే అయ్యలేదు. ఇప్పుడు తక్షణానికి నాదే బండి ఉంది, నా బండిలోనే ఒక పది మందిని కూడా నేను తోడుకుపోయి చూపించుకొస్తా అనేసి ఇప్పుడు చాలాసార్లు వాళ్ళు తోడుకుపోయి చూపించుకొచ్చినారు. ఇప్పుడు మీరు ఎప్పుడు ఎవడైనా వస్తామంటే కూడా ఎంతో ధారాళంగా తోడుకుపోయి చూపిస్తారు.
ధారాళంగా తొలగిపోతుంది.
సార్, మీరు పోయేటప్పుడు యా యా ఊర్ల మీద పోతారు సార్?
మేము పోయేటప్పుడు ఫస్ట్ లేపాక్షి, ఆమె
ఉమ్. లేపాక్షి. లేపాక్షి అంటే రామాయణంలో ఆ, మ- సీతమ్మని ఎత్తుకొని పోయి చెరెత్తుకోపోయినప్పుడు గర్కామ జటాయి వచ్చినప్పుడు ఆ జటాయి పొడిన జాగాని లేపాక్షి రా అంటారు.
సీతని తీసుకొని పోయేటప్పుడు ఆ జటాయును జాగ్రత్త.
ఆ లేపాక్షి రామాయణం అనే ఒక నాటకం ఉంది సార్. మనకి మనకే తెలియకుండా ప్రపంచంలోనే ఎక్కడా లేకుండా లేపాక్షి రామాయణం అనే నాటకము మన బేరిక్లో ఆడతారు సార్. బేరిక్లో తప్పితే వేరే ఎక్కడా లేదు. లేపాక్షి రామాయణం ఆడే ఊరు మన బేరిక్లో ఉంది. ఆ లేపాక్షిని చూపిస్తారు మీరు.
ఆ తర్వాత నైట్ ఆల్ట్ యాగంటి.
యాగంటి.
యాగంటిలో ఉమామహేశ్వర స్వామి ఉండేది.
ఉమ్.
ఒకే శిలలో ఇద్దరు ఉద్భవం అయింది.
ఆ. ఆ.
ఆ తర్వాత మన బ్రహ్మంగారు యాగంటి బసవ ఎంతకంతకు పెరిగి రింకేస్తుందని చెప్పినారు కదా, ఆ బసవ నాటు పెరుగుతూ ఉండేది.
అవునవును. ఆ.
ఆ జాగా చూపించిన చూపిస్తాము.
ఉమ్.
ఆ చూపించి ఆ తర్వాత అట్లే బనగానపల్లి వచ్చేస్తాము.
ఉమ్.
బనగానపల్లిలో రవ్వలకొండ బ్రహ్మంగారు కాలజ్ఞానం రాసిండే గుహ.
ఉమ్. ఉమ్.
ఆ తర్వాత వాళ్ళ ఆవులు మెప్పిండే ఇల్లు, అచ్చమ్మోళ్ళ ఇల్లు.
అవును. ఉమ్.
ఆయన ప కాలజ్ఞాన పత్రాలు పూడ్చేసి చింత చెట్టు పెట్టినారు.
అవును.
కలియుగాంతంలో ఆ మహావృక్షము చామంతి పూలు పూస్తుందని చెప్పినారు ఆ ప్లేసు.
ఆ. ఉమ్.
ఆ తర్వాత వాళ్ళు వచ్చినాకలా అది ఇడిచి మనం బయట వచ్చేటప్పుడు నేల మఠం అని ఒక మఠం ఉంది, అది చూపిస్తాము.
ఉమ్.
చూపించి నెక్స్ట్ మనము అహోబిలం వస్తాము.
ఉమ్.
అహోబిలంలో నరసింహస్వామి, నరసింహస్వామి ఆడ చూసేది చాలా ఉంది, కానీ మనము రెండుగా చూస్తాము.
దేవస్థానం దేవస్థానం. ఆ. ఆ. చూయిస్తాం. ఆ.
ఎగువ అహోబిలము, దిగువ అహోబిలము రెండు చూపిస్తాము.
ఆ. ఉమ్.
నైట్ ఆల్టు బ్రహ్మంగారి మఠము, కందిమల్లయ్యపల్లి బ్రహ్మంగారి మఠము, ఆడొచ్చి ఆల్ట్ ఉంటాము.
మఠంలో. ఆ. ఆ. ఉమ్. ఉమ్.
అయితే నైట్లో కొంచెం మనం ముందుగా వస్తే కొంచెం చూస్తాము, లేకుంటే పొద్దున్నే లేచి అంతా చూసుకొని అంతా చూసుకొని ఆ తర్వాత అచలానంద స్వామి ఆశ్రమం ఉంది ఒకటి, అక్కడ అచలానంద స్వామి ఆశ్రమం చూసుకొని సిద్ధయ్య మఠము, సిద్ధయ్య మఠం చూసుకొని బ్రహ్మంగారు అక్కడ విభూతిలింగం ప్రతిష్టాపన చేసినారు.
ఉమ్. పొద్దున్నే మసలకెళ్ళేసి అంత చూస్తాం. ఆ. ఉమ్. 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 ఉమ్.
విభూతిలింగం చూపించుకొని కాశిరెడ్డి నాయన ఆశ్రమం, కాశిరెడ్డి నాయన ఆశ్రమం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో చాలా ఫేమస్ అయిపోయారు.
ఉమ్. ఉమ్.
ఆయన వెయ్యి తొమ్మిది తొంభై ఐదులో సమాధి అయింది.
ఉమ్.
ఆయన పేరు చెప్తే అన్నానికి కొద్దివేలే, అట్లా ఒక పవిత్రమైన జాగా.
కొదవే లేదు. అవును. ఉమ్.
నల్లమల్ల అడవుల్లో దేవస్థానం కడుతూ ఉండరు, చాలా బాగుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అది చూసుకొని మనం అట్లే రిటర్న్ వస్తాము.
ఉమ్.
రిటర్న్ వచ్చేటప్పుడు అందవేళ యాదైనా ఒక కైవారం
కైవారం. అవును.
మన దగ్గర వచ్చిస్తాము, కైవారం చూసుకొని ఇన్ని ఇంకా కొంచెం సెంటర్లో సన్న సన్న సిక్తుంది.
కైవారం చూసుకొస్తాం. ఉమ్.
అవంతా మనము చెప్పాక ఆ పోయినప్పుడు ఆ జాగా చూపించుకొని వస్తాం,
ఆ జాగా చూపించుకొని తోడుకొచ్చి ఊర్లో ఇడుస్తారు.
సేఫ్టీగా ఊర్లో ఇస్తాము.
ఊర్లో ఇడుస్తారు. అంటే ఈ ఒక సౌకర్యము మాకు ఇప్పుడు డైనీ కోట ఇంకానే మీకు ఉంది. డైనీ కోట తాలూకాలో హొసూరు తాలూకా కానీ, సూళగిరి తాలూకా కానీ, వేపనపల్లి ప్రాంతం కానీ, మీరు ఎవరైనా కానీ మన తెలుగోళ్ళు ఇక్కడ అంచెట్టి కూడా ఇప్పుడు మనకు తాలూకా అయింది.
మన తెలుగులో
ఈ చుట్టుపక్కల తెలుగోళ్ళే కానీ ఎవరన్నా మేము దేవుని చూడాలా, మేమంతా రావచ్చు అంటే ధారాళంగా రావచ్చు. అందరినీ తోడుకపోయి ఆంజప్పన్ గారు చూపిస్తారు. ఆంజప్పన్ గారు చదివింది ఎన్న క్లాస్ స్వామి?
పదో క్లాస్ సార్, కనగానపల్లి ఎనిమిదో క్లాసు, బాలతేట తొమ్మిది పది.
పదో క్లాస్. ఏ ఏ స్కూల్లో చదువుకుంటారు? ఆ, ఆ. తొమ్మిది పది. తెలుగా తమిళ స్వామి?
తెలుగు సార్, తెలుగు సార్.
తెలుగు స్కూల్లో మీరు చదివింది.
దానికి తెలుగు అభిమాని బ్రహ్మంగారు వచ్చి పక్కా తెలుగు గ్రంథకర్త.
అవును అవును
ఆయన తెలుగుని ప్రచారం చేసినట్లయితుంది. రెండు వేల నాలుగు నుంచి మన తెలుగు అభివృద్ధి లేకపోయా నాశనం చేసేసి అది ఏదో మనం ఉండే గంటనే కొంచెం కొంచెం మన భాష కొంచెం అభివృద్ధి కావాలనేది కావాలనేది మా అభిప్రాయం.
అవును, అంతే. అంటే పుడుగోకల మనమన్నా మన ప్రయత్నం మనం చేస్తూ ఉంటాము. అవును అవును అవును. ఆ ప్రయత్నంలోనే ఏదో నాలుగు అక్షరాలు చదివిన దానికి మనము ఆ తెలుగు భాషకి సంబంధ పట్టింది.
అవును
మాకు మేమంతా అనుకోండి ఏదంటే తెలుగు తల్లి పుట్టినూరు ఆంధ్ర అంటా ఉంటాం మేమంతా.
అవును,
ఎలా అంటే మాది తమిళనాడు కాబట్టి తెలుగు తల్లి అక్కడి నుంకనే పుట్టి వచ్చిందేమో అనే ఆనందంతో తెలుగు భాష అభిమానులంతా, తెలుగు కవులు కానీ, పెద్ద పెద్ద రచయితలు కానీ, పెద్ద పెద్ద మహా మేధావులంతా ఆంధ్ర దేశం ఇంకానే వస్తూ ఉంటారు. అదే మేమంతా నమ్ముతూ ఉంటాము. దానికే మనం ఈ పొద్దురుకును ఆంధ్ర దేశంని పూజిస్తాము. అదే తరగానే ఇక్కడ మనము మనం చదువుకుంటే మన మాతృభాషని మనం మరీకుండా ఈ పొద్దురకు మనము ఆ వేమన పద్యాలు, సుమతి శతకాలు, వీరబ్రహ్మయ్య గారి కాలజ్ఞానము, కైవారం తాతయ్య తత్వాలు ఈ పొద్దుకి మన ఊర్లో ప్రతి ఇంట్లోనూ ప్రతి దేవస్థానంలో భజనలు అయినప్పుడంతాను పాడుకుంటూ ఉంటాము. ఆ మహా మాతృమూర్తుల ఆధ్వర్యంలో ఇప్పుడు మనమంతా ఇట్లా పండుగలు చేసుకుంటూ ఉంటాము. ఈ పండుగ కూడా మేము తప్పకుండా వస్తాము, మీరు రాండా. మీరు ఈసారి కాలజ్ఞానంకి సంబంధపట్టిందే కానీ, లేదా అన్నోళ్ళ ఆశ్రమం పోయేది కానీ, అన్నీ వాళ్ళ ఏం పండుగలైనాను మీకు మేము మా వీడియోల మూలంగా చూపిస్తూ ఉంటాము. మీరు రాండా, మేము వస్తాము, తప్పకుండా కలుసుకుంటాము. ఈసారి ఆంజప్పన్ గారు మీరు ఏమి ఒక కార్యక్రమం జరిగితే కూడా మీ ఊర్లో మాకు తెలియచెప్పాలా. మేము ఇక్కడ ఉండే పాఠకులకి, మన అభిమానులకి ఎవరైనా రావచ్చు తప్పకుండా.
తప్పుగా సార్, తప్పుగా.
మీరు ఇప్పుడు ఆంధ్ర వాళ్ళు చాలామంది బెంగళూరులో ఉన్నారు, హొసూరులో ఉన్నారు, డేనికోటలో ఉన్నారు, కెలమంలో ఉన్నారు, సూలిగిరిలో ఉన్నారు, బేరిక్లో ఉన్నారు, బాగలూరులో ఉన్నారు, ఉద్దునపల్లిలో ఉన్నారు. మీరు తప్పకుండా రావాలా మా they at least మీరు వచ్చి ఒకనాడన్నా ఒక రంచేపు ఒక పది నిమిషాల కాలగంటే ఇట్లా ఊరు పలాని ఊరిని ఇంకా వచ్చినాము అని మీరు చెప్పాలా. మా ప్రాంతంలో తెలుగు భాషకి కొదవలేదు, ఎనలేని సేవ చేసిన మహానుభావులు పుట్టినారు మా ప్రాంతంలో. మా డైనికోట, హొసూరు, సూళగిరి తాలూకాల్లో ఎందరో గొప్ప గొప్ప మహానుభావులంతా చదువులు చదివి పెద్ద పెద్ద ఉద్యోగాల్లో ఉండి మాకంతా విద్య నేర్పించి ఈ పొద్దు మమ్మల్ని మేము చదివింది మాకు ఇక్కడ పదో క్లాస్ పన్నెండో క్లాస్ మాత్రమే కదన్నా.
అవును, లేదు లేదు సార్.
దానిపైన పెద్ద చదువు చదివేదానికి మనకు దావలేదు.
అవును.
మా కాలేజ్ అనేది ఎట్లుందో తెలియదు. మేము పోవాలంటే తిరుపతి పోవాల్సిందే, లేదా కుప్పం పోవాల్సిందే. కానీ పదో క్లాస్కే మాకు లోక జ్ఞానం చూపించింది మహానుభావులు పుట్టిండేది గడ్డ ఇది. ఈ డైనికోట తాలూకాల మేమంతా ఈ గడ్డలో పుట్టిన దానికి చాలా పుణ్యం చేసుకుంటాము. ఈ సందర్భంగా మా ఆంజప్పన్ గారిని మాకు ఇక్కడ పరిచయం చేసిన మా ఆంజ రామాంజనేయ సార్కి మేము మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాం సార్. చాలా సంతోషము. ఒక్కసారి Hai friends, dandalu. మనం ఈ పొద్దు కండగానపల్లి గ్రామ పంచాయతీ దిన్నూరు, దిన్నూరే కదా సార్, దిన్నూరు గ్రామంలో మారెమ్మ గుడిలో వీళ్ళు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర దాన్ని తెలుసుకొని, నాలో ఉండే ఆత్మ నాలోనే ఉండకూడదు, నేను చదివిండేది నేను తెలుసుకునేది నాలోనే ఉండకూడదు, నలుగురికి నేను చూపియాలని చెప్పేసి ఆయన ఇప్పుడు వాళ్ళ ఊర్లోనే ఆరాధన చేపించి ఒక రెండేండ్లుగా ఇప్పుడు సంవత్సరంలో మూడు సార్లు నాలుగు సార్లు ఆయనే బండి పెట్టుకొని స్వయంగా తోడుకొని పోయి కంది మల్లయ్యపల్లి వే పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వాళ్ళు ఉండే మొత్తం అక్కడ గ్రామాల్లో ఎక్కడెక్కడంతా ఆయన సంచారం చేసిండారో అది మొత్తంగా ఆయన చూపిస్తాడు. నేను చెప్పేదానికన్నా మీకు ఆయన చెప్తేనే బాగుంటుంది. ఆయన అనుభవంతో చెప్తాడు. నేనైతే తెలుసుకొని చెప్తాను, ఆయన అనుభవంతో చెప్తాడు. అన్న పేరు ఆంజప్ గారు. ఇప్పుడు అన్నగారిని మా మిత్రులు, మా శ్రేయభిలాషి, తెలుగు భాషాభిమానులు, గౌరవనీయులైన మా రామాంజనేయులు సారు ఆంజప్ గారిని చిన్న సాల్వతో సత్కరిస్తారు. సార్ పేరు రామాంజనేయులు సారు, వడ్రపాలెం గ్రామము, డెంకణీకోట తాలూకా, కృష్ణగిరి జిల్లా, తమిళనాడు. సారు తెలుగు భాష ప్రచారకులు. రెండు వేల నాలుగు రెండు వేల ఐదు సంవత్సరం ఇంకా మేమంతా ఒక జట్టులో పనిచేసి తెలుగు భాషకి సేవ చేస్తూ ఉన్నాము. ఇప్పుడు సార్ మూలంగా నాకు ఆంజప్పన్న గారు పరిచయం అయ్యారు. ఆంజప్పన్న గారిని ఇప్పుడు మనము మాట్లాడిస్తాం రాండ.